హాయ్ అండి, ఇంట్లో Mysore Bonda ప్రిపేర్ చేసుకుంటే లోపల ముద్దలాగా ఉండిపోతుంది, బయటికి క్రిస్పీగా రావట్లేదు, లోపల సాఫ్ట్గా ఉండట్లేదు, షేప్ పర్ఫెక్ట్గా రావట్లేదు అని భయపడి ఎప్పుడు బయటే కొనుక్కుంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. లోపల ఫ్రాంజ్ లాగా సాఫ్ట్గా, బయటికి క్రిస్పీగా, మంచి కలర్ఫుల్గా, రౌండ్ షేప్తో పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ చిన్న చిన్న టిప్స్ కానీ యూస్ చేసి ప్రిపేర్ చేసుకుంటే మన షాప్లో ఏ విధంగా అయితే బోండాలు ఉంటాయో అంతే టేస్టీగా, అంతే పర్ఫెక్ట్గా బోండాలు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ వెడల్పుగా ఉండే ఒక పాత్రని తీసుకున్నాను. అందులోనికి చిక్కటి పుల్లటి మజ్జిగని ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కిలో వరకు మైదా పిండిని కూడా వేసుకుంటున్నాను. ఇలా పిండిని వేసుకొని చేత్తో ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మజ్జిగ పడితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా పిండి అనేది మనకి గారెల పిండి ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా పిండిని మిక్స్ చేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకోవడానికి హ్యాండ్ బ్లెండర్స్కి కానీ లేదంటే స్పూన్స్ని కానీ యూస్ చేయకుండా ఈ విధంగా చేత్తోనే కలుపుకున్నామంటే పిండి అనేది త్వరగా పులుస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత టూ టు త్రీ మినిట్స్ పాటు పిండిని గట్టిగా స్పీడ్గా బీట్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. అలా కలపడం వలన మధ్య మధ్యలో ఎయిర్ బబుల్స్ ఏర్పడి మనం బోండాలు చేసుకునేటప్పుడు లోపల సాఫ్ట్గా ఉంటుందండి. దీన్ని మూత పెట్టి ఓవర్ నైట్ అలా పులియబెట్టుకున్నాను అనమాట. పిండి ఎంత ఎక్కువసేపు నానితే బోండా అనేది అంత లోపల సాఫ్ట్గా ఉంటుందండి, స్పాంజ్ లాగా వస్తుంది. మనం అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే మనం బయట తీసుకొచ్చుకునే అంత టేస్ట్ అయితే ఉండదు. ఇలా నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత పొద్దున్నే మూత తీసి ఒకసారి బాగా బీట్ చేసుకొని ఇందులో మన టేస్ట్కి తగినంతగా ఉప్పు, అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకుంటున్నానండి. దీన్ని అంతటిని కూడా మరొకసారి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు గట్టిగా బీట్ చేసుకుంటున్నాను. వంట సోడా వేసిన తర్వాత ఇలా బీట్ చేయడం వలన ఎయిర్ బబుల్స్ అనేవి ఎక్కువగా ఏర్పడతాయండి. మనం బోండా చేసుకునేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి పిండిలోనే బోండాలాగా వేసి చూసానండి. మనం సాల్ట్ వేసుకున్న తర్వాత పిండి అనేది కొంచెం పలచబడింది. అందుకోసం మరొక మూడు స్పూన్ల వరకు మైదా పిండి వేసుకొని మరొకసారి బాగా బీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలానే సన్నగా కట్ చేసుకున్న లేత కొబ్బరి ముక్కలను కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు అనేవి కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది, అందుకోసం వేసుకున్నాను. దీంతో పాటుగా ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటన్నింటినీ కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇదే పిండిలో బోండా అనేది ఒక రెండు మూడు సార్లు ఇలా చేసి చూపిస్తున్నానండి. మనం ఫస్ట్ టైం ట్రై చేసినట్లుగా అయితే ఇదే పిండిలో బోండాని ఇలా ప్రాక్టీస్ చేస్తే ఆయిల్లో పర్ఫెక్ట్గా వేసుకోగలుగుతాము. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకోవాలి. మనకి బోండా పర్ఫెక్ట్ షేప్లో రావాలి అంటే కడాయి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా వెడల్పుగా ఉన్న కడాయిని తీసుకుంటేనే బోండా అనేది పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోనికి అడ్జస్ట్ చేసుకొని చేతి నిండా పిండిని తీసుకొని పిడికిలి మధ్యలో నుంచి పిండిని ఈ విధంగా వదిలామంటే బోండా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మరీ పైనుంచి వేయకూడదు ఈ పిండి అనేది. కొంచెం ఆయిల్కి చేతిని కాస్త దగ్గరగా ఉంచి ఈ విధంగా పిండిని పిడికిలి మధ్యలో నుంచి వదిలేస్తే బోండా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే విధంగా మిగతా వాటన్నింటినీ కూడా వేసుకోవాలి. అలానే కడాయి మొత్తం నింపేయకూడదండి, కొంచెం గ్యాప్ ఉండేలానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బోండాల్ని అటు ఇటు గరిటతో కదుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకున్నామంటే మనకి పైన క్రిస్పీగా తయారవుతుంది, కానీ లోపల పిండి అనేది ముద్ద ముద్దలాగా ఉండిపోతుంది అనమాట. కాబట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మంచి బంగారు రంగు వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగానే మిగతా బోండాలన్నింటినీ వేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి వీటిని సపరేట్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా మిగతా పిండిని కూడా బోండాల్లాగా వేసుకున్నానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలామంది బోండాలు లోపల ముద్దలాగా ఉంటుంది, తర్వాత పిండి అనేది బయటకు వచ్చేసి బోండా షేప్ మారిపోతుంది అనుకుంటారు. దానికి కారణం ఎక్కువగా కడాయేనండి. మనం లోతుగా ఉండే కడాయిని తీసుకున్నామంటే బోండా లోపల ఉండే పిండి అంతా కూడా బయటికి తన్నేస్తుంది అనమాట. దానివల్ల బోండా షేప్ మారిపోతుంది, టేస్ట్ కూడా ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుందండి. లోపల ముద్దలాగా ఉండిపోతుంది కానీ స్పాంజ్ లాగా రాదనమాట. సో అందుకోసం కొంచెం వెడల్పుగా ఉండే కడాయిని, అది కూడా ఎక్కువ బోండాలతో నింపేయకుండా ఒక రెండు మూడు బోండాలు పట్టే విధంగా ఉంటే సరిపోతుందనమాట. ఆ విధంగా బోండాలు కానీ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకి బయట షాప్లో కొనుక్కుంటే ఎంత టేస్టీగా, బయటికి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుందండి. ఈసారి ఈ విధంగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలామందికి ఇదే ప్రాసెస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు కదా అనేసి డౌట్ ఉంటుంది. గోధుమ పిండితో కూడా హ్యాపీగా చేసుకోవచ్చండి. కాకపోతే మనకి బయట షాప్లో కొన్నట్లుగా కావాలి అనుకుంటే మైదా పిండి యూస్ చేస్తేనే ఆ టేస్ట్ అనేది ఉంటుంది. మైదా పిండిలో జిగట ఎక్కువగా ఉంటుంది కాబట్టి బోండా షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. గోధుమ పిండితో ఇంత పర్ఫెక్ట్ షేప్ రాదు, టేస్ట్ కూడా బయట మనం తీసుకునేలాగా ఉండదు. నేను దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అలానే అల్లం చట్నీ సాంబార్తో సర్వ్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. అలానే మరిన్ని మోర్ వీడియోస్ చూడాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి.